అమ్మాయి, ఇక ఇంకొద్ది క్షణాల్లో ఈ దత్తత ఫంక్షన్ పూర్తవుతుందమ్మాయి అని విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే కోపంగా అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఈ దత్తత ఫంక్షన్ పూర్తవగానే నేను వెంటనే భూమిని మరదలా అని పిలుస్తాను, అప్పుడు నిన్ను భూమి మాత్రం చెంప పగలగొట్టి బావా అని అంటుంది అని అంటూ ఉంటే చెర్రీ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అమ్మ ఆఖరి ఘట్టం దత్తత స్వీకరణ, రెండు చేతులను మీ నాన్నగారి చేతిలో మీదుగా పెట్టమ్మా, నేను పాలు పోస్తాను అని పంతులు గారు చెప్పగానే వెంటనే ఇక పాలు పోయబోతూ ఉండగా అదే సమయానికి అపూర్వకు ఫోన్ కాల్ వస్తుంది. వీడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని అపూర్వ అంటూ ఉంటే, ఎందుకమ్మాయి ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, అసలే మనం నిన్న ఫోన్ చేసి మాట్లాడాం కదా, ఆ విషయం గురించేమో, త్వరగా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడమ్మాయి అని అనగానే వెంటనే ఏంట్రా ఎందుకు ఫోన్ చేసావు అని అంటూ ఉంటే, ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసావు చెప్పు, అవసరం ఉంటే ఒకలా అవసరం లేకుంటే మరొకలా ఉంటారేంటి, మీ అమ్మాయి గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను. ఏంటి మా అమ్మాయి గురించా? మా అమ్మాయి గురించి నువ్వేం మాట్లాడతావురా, ఇక్కడ మీ అమ్మాయి నక్షత్ర చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది అనే విధంగా అనగానే వెంటనే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇక గట్టిగా ఏంటి ఏంట్రా, అయ్యయ్యో ఏమైందిరా, ఏమైంది నా కూతురికి అని అంటూ ఉంటే శరత్ చంద్ర భూమి కంగారు పడిపోతూ అలానే అపూర్వ వైపు చూస్తూ ఉంటే, ఏమైందిరా చెప్పరా, ఏం చేసావురా? నేనేం చేశాను, నేనేమీ చేయలేదు, నన్ను కలవడానికి వచ్చాక మీ అమ్మాయికి ఏమైందో నాకు తెలియదు, యాక్చువల్లీ ఫోన్లో నేను అన్నీ మీకు చెప్పాను కదా, మీకు కలిసినప్పుడు మేమిద్దరం క్యాజువల్గానే మాట్లాడుకున్నాం, కానీ ఆ తర్వాత ఇలా జరిగింది. ఫ్రెండ్ హాస్పిటల్లో ఉందని చెప్తే నేను వచ్చాను, ఇంతకు మించి నాకేం తెలీదు. అవునా, ఏ హాస్పిటల్లో ఉంది? ఓఎంఆర్ హాస్పిటల్లో ఉంది అని ఈ విధంగా అనగానే వెంటనే ఏమైంది అపూర్వ, ఏం జరిగింది అని అంటూ వెంటనే పీటల మీద నుండి శరత్చంద్ర లేస్తాడు. బావా బావా మన నక్షత్ర మన నక్షత్రకు ఏమైంది అపూర్వ, ఏం జరిగింది, చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది బావా అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతారు. మన నక్షత్ర చావు బతుకుల మధ్య ఉండడం ఏంటి? అవును బావా, హాస్పిటల్లో ఉందంట బావా, నా కూతురికి ఏం జరిగిందో ఏమో అని చాలా కంగారుగా ఉంది. ఏ హాస్పిటల్లో చెప్పారా? ఓఎంఆర్ హాస్పిటల్ బావా. సరే పద మనం త్వరగా వెళ్దాం అనే విధంగా అంటూ వెంటనే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అసలు మన కూతురికి ఇలా జరిగింది ఏంటి బావా, ఎవరికి ఏది ప్రాప్తం అదే దేవుడు జరిగేలా చేస్తాడా ఏంటి అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటారు. అమ్మ భూమి, ఇంత మంచిగా జరుగుతుందనుకుంటే ఇలా జరిగిందేంటమ్మా? అదే నాకు కూడా అర్థం కావట్లేదు మావయ్య. నిజంగా నక్షత్ర చావు బతుకుల మధ్య ఉందంటావా అమ్మా? లేకపోతే ఈ కార్యక్రమం ఆపడానికి ఇదంతా అపూర్వ ఆడుతున్న నాటకమా? అదే ఇప్పుడు మనం తెలుసుకోవాలి మావయ్య. నేను కూడా హాస్పిటల్కి వెళ్తాను, ఈ విషయం తెలుసుకొని వస్తాను అనే విధంగా అంటూ భూమి వెంటనే అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాత్రం వాళ్ళకు నువ్వు ఇన్ఫామ్ చేసావు, వాళ్ళకు వచ్చాక జరిగిందంతా కూడా చెప్పు, అర్థమవుతుంది కదా అని చందు అంటూ ఉంటే, బావా త్వరగా పోనివ్వు బావా, చాలా కంగారుగా ఉంది. ఓకే అపూర్వ అని అంటూ వెంటనే కార్ని వేగంగా నడుపుతూ వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం డాక్టర్ బయటికి వస్తారు. ఇప్పుడు ఎలా ఉంది? ట్రీట్మెంట్ అయ్యేంత వరకు మేము ఇప్పుడు ఏమీ చెప్పలేము అనే విధంగా చెప్తూ ఉంటాడు డాక్టర్. మరోవైపు వెంటనే కారు వచ్చి ఆగుతుంది. ఇక అప్పుడే ఇదిగోండి ఈ బిల్ పే చేయండి అనే విధంగా అంటూ అలాగే ట్యాబ్లెట్స్ కూడా తీసుకోండి అని అంటూ రిసిప్ట్ ఇవ్వగానే వెంటనే అక్కడి నుండి వెళ్తారు. అదే సమయానికి అపూర్వ శరత్ చంద్ర పరిగెత్తుకుంటూ వస్తారు. ఐసీయూలో ఉన్న నక్షత్రాన్ని చూసి, బావా నా కూతురు బావా, నా కూతురు లేకుండా నేను బ్రతకలేను బావా, నా కూతురికి ఏమైనా అయితే నేను బ్రతకను బావా, నేను కూడా చచ్చిపోతాను బావా. అపూర్వ మన కూతురికి ఏం కాదు, నువ్వు కంగారు పడకు, మన కూతురికి ఏం కాదు సరేనా? లేదు బావా, దాన్ని అలా నేను చూడలేకపోతున్నాను బావా అని అంటూ ఉండగా అంతలో నేను వెంటనే డాక్టర్ని కనుక్కొని వస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే నర్స్, అసలు నక్షత్రాన్ని ఇక్కడ ఎవరు అపాయింట్మెంట్ చేశారో, ఇందాకే మెడిసిన్ బిల్ ఇచ్చాను, అటువైపే వెళ్ళారు. అప్పుడు వెంటనే మెడిసిన్ దగ్గర గగన్ని చూసి అపూర్వ షాక్ అయిపోతుంది. ఇదిగోండి బిల్ నేను పే చేస్తాను, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది సార్ అని అనగానే బిల్ పే చేయబోతూ ఉంటే, అసలు ఏంట్రా నువ్వు మా దగ్గర లేదనుకుని నువ్వు బిల్ పే చేస్తావా? అంత అవసరం లేదు, అసలు ఏమనుకుంటున్నావురా, నా కూతుర్ని ఏం చేసావురా, చెప్పరా చెప్పు అని కోపంగా అడుగుతూ ఉంటే, ఆల్రెడీ చెప్పేశాను, ఏం ఏం చేశానో, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడితే నేనేం చెప్పాలి? అయినా ఏంటమ్మాయి నువ్వు నువ్వు భలేదానివి, ఇప్పుడు మీ ఆయన వచ్చాడంటే జరిగిందంతా చెప్తే నిజంగానే నీ కూతురు వాడిని ప్రేమిస్తుందని అనుకుంటాడు, అలా చనిపోవడం కాదు, నేరుగా నీ భర్తే చంపేస్తాడమ్మాయి అని అనగానే అప్పుడు వెంటనే అది కాదురా గగన్, నువ్వు ఒక నాకు సాయం చెయ్యాలరా అని అపూర్వ అనగానే అప్పుడు వెంటనే కోపంగా గగన్ ఇలా చెప్తూ ఉంటారు, ఊసర వెల్లిలా రంగులు మార్చే నీకు నేను సాయమా? నేను ఎట్టి పరిస్థితిలో చెయ్యను, ప్లీజ్ రా, తల్లిగా అడుగుతున్నాను రా, ప్లీజ్ రా కాదనకు, తన తల్లివనే నేను కూడా ఓపిక పట్టాను, ఎందుకంటే నీ కూతురు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుందని, ప్లీజ్ రా నా కూతురి ప్రాణం నాకు కావాలరా, ఈ ఒక్క విషయమైనా చెప్పురా, నాకు మాట ఇవ్వరా, అక్కడ జరిగిందేది మా ఆయనకు చెప్పరా, చెప్పకురా, అలా అని నాకు మాట ఇవ్వు ప్లీజ్ రా గగన్ అనే విధంగా అంటూ వెంటనే అలా చేయి చాచగానే అప్పుడు గగన్ అలానే చూస్తూ ఉంటాడు. అదే సమయానికి భూమి కూడా చూస్తుంటే అక్కడికే శరత్చంద్ర వస్తాడు. రేయ్ నువ్వు ఇక్కడెందుకున్నావురా, ఈ హాస్పిటల్లో ఎందుకున్నావురా, నా కూతురు అక్కడ చావు బ్రతుకుల మధ్య ఉంది అంటే నువ్వే ఏదో చేసావు కదరా నా కూతుర్ని, వీడిని ఇలా కాదు అని అంటూ చడామడా చెంపపై కొడుతూ ఉంటాడు. బావా వద్దు బావా, ఆగు బావా, ఏం చేసావురా, ఏం చేసావు, నా కూతుర్ని ఏం చేసావురా, చెప్పురా చెప్పురా, లేదంటే నిన్ను చంపేస్తానురా అని కోపంగా శరత్చంద్ర అంటూ ఉంటే ఇక మాట మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. వద్దు చెప్పకు అని అపూర్వ సైగ చేస్తూ ఉంటే ఇక ఏం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉంటే వీడిని ఇలా కాదు, నా కూతురు ప్రాణాలు తీయాలనుకున్న వీడిని చంపేస్తాను, వీడిని బ్రతకనివ్వను అని అంటూ వెంటనే గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. వీడితో నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అది కాదు బావా, నేను చెప్పేది విను, మన కృతు కూతురు ప్రాణాలు తీయాలనుకున్న వీడిని చంపేస్తాను, వద్దు బావా, నేను చెప్పేది విను బావా, నేను ఇప్పుడు ఎవ్వరు చెప్పినా వినను అని అంటూ వెంటనే గగన్ని పొడవబోతూ ఉంటాడు. అందరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక భూమి మాత్రం ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక అంతలో వెంటనే శరత్చంద్ర కోపంగా అలా పొడవబోతూ ఉండగా అప్పుడే ఇక గట్టిగా గగన్ పట్టుకుంటాడు చెయ్యిని. బావా వదులు బావా అని అంటూ ఉంటే కూడా శరత్చంద్ర మాత్రం వదలకుండా అలానే పట్టుకొని ఉంటాడు. భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రే నిన్ను మాత్రం ఈరోజు చంపటం ఖాయంరా అని అంటూ చాలా గట్టిగా అలా కడుపులో కత్తిని దింపడానికి చూస్తూ ఉంటే గగన్ గట్టిగా పట్టుకుంటాడు. ఇక చేతి నుండి రక్తం క్రింద పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అపూర్వకు ఏం చేయాలో అర్థం కాక బావ వదులుతావా లేదా, ఎందుకు బావా ఇలా ఎందుకు చేస్తున్నావు, ఎలాగో నక్షత్రం లేస్తుంది కదా, అప్పుడు నిజ నిజాలేంటో నక్షత్రను అడిగి తెలుసుకుందాం బావా, అప్పుడు వీడు నిజంగా తప్పు చేశాడంటే వీడిని నిజంగానే నువ్వు చంపే బావా, అప్పటి వరకు కాస్త నీ ఆవేశాన్ని తగ్గించుకో బావా అని అంటూ వెంటనే ఇక శరత్చంద్రను అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అపూర్వ. రేయ్ నా కూతురికి కానీ ఏదైనా జరిగితే నిన్ను మాత్రం ప్రాణాలతో బ్రతకనివ్వనురా అని విధంగా అంటూ వెంటనే శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఫస్ట్ ఎయిడ్ చేయండి త్వరగా అని విధంగా చందు అనగానే నర్స్ వచ్చి గగన్ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని చూస్తూ ఉంటుంది. చేతికి తగిలిన గాయాన్ని చూసి భూమి చాలా బాధపడిపోతూ ఉంటే ఇక గగన్ కూడా అలానే భూమి కళ్ళలో చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.